నమస్సుమాంజలి. సంతోషాల లోగిలికి స్వాగతం. మేము 29వ తారీఖు మధ్యాహ్నం దారుకావనంలోని నాగేశ్వర జ్యోతిర్లింగ దర్శనానికి బయలుదేరాము. ఇది శివపురాణంలో ప్రస్తావించబడిన పురాణ ఆలయాల్లో ఒకటి మరియు 12 జ్యోతిర్లింగాల్లో కూడా ఒకటి. ఇక్కడ స్వామి నాగభూషణుడు. బెట్ ద్వారక వెళ్ళే దారిలో ఉంటుంది విశాలమైనటువంటి ఆలయం. ఈ ఆలయంలో పెద్ద ఆకర్షణ ఈ మహాశివుని శిల్పం. దీని ఎత్తు 125 అడుగులు. దాదాపు 3 కిలోమీటర్ల దూరం నుంచే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆలయ స్థల పురాణం ప్రకారము సముద్ర తీరంలో దారుకుడు అనే రాక్షసుడు, అతని భార్య దారుకి నివసించేవారు. వీరు తపశ్శక్తి సంపన్నులు. అయినప్పటికీ అధిక సంతానంతో పాటు మహాదుష్టులు, బలవంతులైన అనుచరగణం ఉండటం వల్ల సముద్ర ప్రయాణికులను, బాటసారులను హింసించేవారు. దాంతో బాటసారులందరూ కలిసి ఓర్వమునిని రాక్షసుడి బారి నుంచి రక్షించమని వేడుకున్నారు. అప్పుడు ఓర్వముని రాక్షసుల్లో హింసా ప్రవృత్తులున్నటువంటి వారు భూమి మీద నివసించినట్లయితే వారు ఇక నుంచి ప్రాణాలు కోల్పోతారని శపించాడు. దాంతో దారుకుడు సముద్ర గర్భంలో నగరం నిర్మించి అక్కడ నివసించడం ప్రారంభించాడు. ఓసారి ఓడలో వెళ్తున్న సుప్రియుడు అనేటువంటి వర్తకుణ్ణి బంధించి సముద్ర గర్భంలో తన నివాసానికి తీసుకువెళ్ళి చెరసాలలో బంధించాడు. అసంఖ్యాకమైనటువంటి జలసర్పాలు, రాక్షసులు కాపలగా ఉన్నాయి అక్కడ సుప్రియునికి. అయినప్పటికీ సుప్రియుడు మహాశివభక్తుడు కావటంతో చెరసాలలోనే మట్టితోనే ఒక శివలింగాన్ని చేసి పూజించడం ఆరంభించాడు. ఇతని సలహా మేరకు అతనితో కలిసి ఉన్న మిగతా బందీలు కూడా శివనామ స్మరణ ప్రారంభించారు. వెంటనే ఆ రాక్షసుడి అనుచరులు శివారాధన కాకుండా దారుకుని మాత్రమే ప్రార్థించాలని అన్నారు. సుప్రియుడు వినకపోవటంతో దారుకుడు సుప్రియుని కంఠాన్ని ఖండించడానికి రాగా ఆ పార్థివలింగం నుండి శివుడు ఉద్భవించి తన త్రిశూలంతో దారుకుణ్ణి వాడి అనుచరగణాన్ని భస్మం చేశాడట. పరమేశ్వరుడు ఆ లింగంలోకి తన శక్తులన్నీ ప్రవేశపెట్టి వారందరినీ ఏ దుష్టశక్తులు ఏమీ చేయకుండా కాపాడాడు. అక్కడే కొలువు తీరాడు. పార్వతీదేవి ఇచ్చట నాగేశ్వరిగా కొలువు తీరింది. ఇలా రూపొందిన ఆ లింగమే నాగేశ్వర జ్యోతిర్లింగం. అదే ఈ పావన ప్రదేశం. నాగేశ్వరుడు తనని కొలిచిన వారికి తాను మేలైన మార్గాన్ని చూపి మోక్షాన్ని ఇస్తానని శివుడు సుప్రియునికి వాగ్దానం చేశాడు. ఈ ఆలయ నిర్మాణం ఎంతో అందంగా ఉంటుంది. శిల్పకళ మాత్రం మనకిక్కడ కనబడదు. ఆలయం వెనుక ఉన్న నాగేశ్వర చెరువే ఆలయ పుష్కరిణి.
ఆలయం లోపల చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ జంట నాగులను అభిషేకించి సమర్పిస్తారు. దీని వలన విషనాగుల ప్రభావం తొలగిపోతుందని భక్తుల విశ్వాసం. లింగానికి ముందు నందీశ్వరుడు, దాని ముందు కూర్మము ఉంది. కార్తీక మాసం కావటం వలన భక్తులంతా ఇచ్చట దీపం పెడుతూ ఉన్నారు. నేను కూడా పెట్టాను. ఇచ్చట కూడా లక్ష ఒత్తులు వెలిగించుదామని తెచ్చాను, కానీ సరిపడా నూనె గుడి ప్రాంగణంలో దొరకకపోవడంతో వెలిగించలేకపోయాను. బయట మర్రి వృక్షం కింద శనీశ్వరుడు ఉన్నాడు. ఇక శనీశ్వరుడు గుడి కూడా ఉంది, చిన్న విగ్రహం కూడా ఉంది. ఆ విగ్రహం పైన లైటింగ్తోని చాలా అందంగా అనిపించింది.
ఇక్కడే శనీశ్వరుని దగ్గర నేను దండం పెట్టుకుంటూ ఉన్నాను. ఒక ఆవిడ నా వెనక నుంచి వచ్చి, మీరు యూట్యూబరా, మీరు వీడియోలు చేస్తారు కదా, మీ వీడియోలు నేను చూస్తాను, చాలా బాగుంటాయండి అని చెప్పేసి అంది. మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగితే ఆవిడ కూడా మాలాగానే యాత్రకు వచ్చారట బెంగళూరు నుంచి. చాలా సంతోషం వేసింది, ఇంత దూరంలో కూడా నన్ను గుర్తించి పలకరించారు అని చెప్పేసి.
ఇక ఇంతటితోని మా జ్యోతిర్లింగ దర్శనము పూర్తయింది. ఆ తర్వాత మేము బెట్ ద్వారకలోని ఇతర గుళ్ళను దర్శించుకున్నాము. అందులో మొదటిది మకరధ్వజుడి గుడి. ఇక్కడ తండ్రి అయిన ఆంజనేయునితో కలిసి ఉన్న మకరధ్వజుడు మనకు దర్శనమిస్తాడు. ఏంటి ఆంజనేయుడు అతనికి కుమారుడేంటి అని అనుకుంటున్నారా? ఉందండి, దీనికి కూడా ఒక చిన్న కథ ఉంది. ఒకసారి ఆంజనేయ స్వామి సముద్రంలో స్నానం చేస్తున్నప్పుడు అతని యొక్క చెమట బిందువు ఒకటి మకరం అనగా మొసలి నోట్లో పడటం వల్ల ఈ మకరధ్వజుడు జన్మించాడని చెప్పేసి కథనం. ఇతను రావణి సోదరుడైన అహిరావణుడిచే పాతాళ లోకంలో పెంచబడ్డాడట. ఇతని రూపము సగం కోతి సగం మొసలి లక్షణాలను కలిగి ఉంటుంది. ఆ తర్వాత దుర్వాసుడు నిర్మించినటువంటి యజ్ఞకుండాలు కలిగినటువంటి ప్రదేశానికి వెళ్ళాము. అవే ఈ యజ్ఞకుండాలు. అంతటితో చీకటి పడటంతో మళ్ళీ మేము మా గమ్యానికి అంటే రైలు ఎక్కడానికి తిరుగు ప్రయాణం అయ్యాము. చీకట్లో బెట్ ద్వారకపై ఉన్న తీగల వంతెనను చూశాను.
నేను బస్సులో నుండే కొన్ని అలా బ్రిడ్జ్ వీడియోస్ని తీశాను. లైటింగ్లో వంతెన చాలా అందంగా కనిపించింది. ఇక రాత్రంతా జర్నీ చేసి సోమనాథ్కు ముందు జంక్షన్ వేరావల్లో దిగాము. సోమనాథ్ స్టేషన్ రినోవేషన్ అవుతుందంట, అందుకని ఇక్కడ దిగాము. దిగగానే వరుణుడు తుంపరు తుంపరులుగా మాపై వర్షపు జల్లును కురిపించగానే పొద్దు పొద్దున్నే ఒళ్ళంతా పులకరించింది. అలా వర్షంలో తడుస్తూ అందరం గొడుగులు వేసుకుని వెళ్తూ ఉంటే అదేదో సినిమా షూటింగ్ లాగా అనిపించింది. ఎన్నాళ్ళ గుర్తొచ్చానే వాన అని పాడడానికి లేదు, కానీ మేము స్టార్ట్ అయిన దగ్గర నుంచి వర్షం వస్తూనే ఉంది. కానీ మరీ ఎక్కువగా వానదేవుడు మమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టలేదు.
ఇంకో విషయం, ఇక్కడ మా ఫోటో చూడండి. అంత వర్షంలోనూ నా ఫోటో పిచ్చి నన్ను వదలలేదు. నేను వేరావల్ స్టేషన్లో మా వారితోని ఇలా ఫోటో దిగాను.
ఇక్కడ ఈ వానపాట పాడొచ్చు అనిపించింది. చిటపట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసన ఉంటే, చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే అని పాడుకోవడానికి సరైన సందర్భంలా తోచింది. కానీ వీలు కాదే, మా టూర్మేట్స్ అంతా ఉన్నారు కదా. ఏదో సరదాగా పాడాను, మరోలో భావించొద్దు. చూడండి, సోమనాథ్లో వర్షం, రోడ్డంతా తడిసి ముద్దయిపోయింది. పక్కనే పోర్టులో ఎన్ని పడవలు ఉన్నాయో. ఈ పోర్టుని వీళ్ళు ఇక్కడ బందర్ అని అంటారంట. దారి పొడవునా కాదు కాదు, సోమనాథ్ అంతా చేపల వాసనే. ఏ బండిలో చూసినా ఎవరి దగ్గర చూసినా కూడా చేపలే ఉన్నాయి. వర్షానికి మరింత నీచు వాసన వస్తుంది దారంతా. ఇది సోమనాథ్ ప్రవేశ ద్వారం లాగానే ఉంది. అదిగోండి గుడి గోపురం. ఇది పాత సోమనాథుని మందిర ముఖద్వారం. ముందుగా మేము కొత్త సోమనాథ్ మందిర దర్శనానికి వెళ్ళాము. యాజ్ యూజువల్గా సెల్స్, బ్యాగ్స్ అన్నీ కౌంటర్లో పెట్టి వెళ్ళాము. అందుకని కొత్త సోమనాథుని నేను చూపించలేకపోయాను.
కానీ పాత సోమనాథుడి లాగానే కొత్త సోమనాథ్ మందిర్ కూడా ఉన్నది. లింగాకారం మాత్రం చాలా పెద్దదిగా ఉంది. గుళ్ళోకి ప్రవేశిస్తుంటేనే కుడి ప్రక్కగా షోకేస్లో స్వామివారి లింగాకారానికి సరిపడేంత పెద్ద సైజుల్లో తలపాగాలు తయారు చేసి అద్దాల అల్మారాల్లో పెట్టారు. చూడగానే ఇక్కడే స్వామి ఉన్నాడేమో అన్నట్లుగా ఉంది. వెంటనే ఓం నమః శివాయ అంటూ మనసులో స్మరించుకున్నాను. ఇక స్వామికి కొద్ది దూరంలో కుడి ప్రక్కగా వినాయకుడు, ఎడమ ప్రక్కగా ఆంజనేయ స్వామి కొలువుదీరారు. గుడి ప్రాంగణం అంతా సముద్రపు ఒడ్డునే ఉంటుంది కాబట్టి ప్రశాంతమైన సముద్రపు అలల హోరు మధ్య ఈ కొత్త సోమనాథ స్వామిని దర్శించుకోవడానికి వీలవుతుంది.
ఇది పాత సోమనాథ్ మందిరము. ఇక్కడ వీడియో అలౌడ్ ఉంది. ఇది మందిర ముఖద్వారము.
అదిగో చూడండి, ఈ చరాచర జగత్తుకు సృష్టి స్థితి లయకారులైన త్రిమూర్తులకు, ముల్లోకాలకు, మూడు కాలాలకు మూలంగా ఉండి అన్నింటినీ చివరకు తనలోనే నింపుకునే ఒకే అనుస్వరూప శక్తి శంకరుడు సోమనాథుడు. ఎవ్వడు శివుని శిరమున కాసిన్ని నీళ్లు జల్లి పత్తిరి సుమంతనెవ్వాడు పారవైచు కామధేనువు వానింటి గాడి పశువు అల్ల సురశాఖ వానింటి మల్లె చెట్టు. ఇలాగ ఎవరైతే శివునికి అభిషేకం చేసి పత్రితో పూజించినా వారి కోరికలు తీర్చే కామధేనువు వారి ఇంటి ముందు పశువు అవుతుందంట. ఏదైనా ఇవ్వగలిగే కల్పవృక్షం వారింటి పెరటి చెట్టు అవుతుందంట. అంతటి వరములను ఒసగే పరమశివుడు ఈ సోమనాథుడు. ఈ సోమనాథ్ తీర్థాన్నే ప్రభాస తీర్థం అని కూడా అంటారు.
శివనామ స్మరణం భవపాపహరణం అనుకుంటూ స్వామివారి ముందు లక్షవత్తుల దీపారాధన చేసే భాగ్యం కార్తీక మాసంలో కలగటం మా అదృష్టంగా భావన చేస్తూ దీపారాధన చేసుకున్నాం మేమిద్దరము. నేను అలా దీపారాధన చేయగానే మా వాళ్ళంతా వచ్చి దండం పెట్టుకున్నారు, ఫోటోలు కూడా దిగారు. ఈమె రాజమాత అహల్యాబాయి, మరాఠాలు పాలించిన మాల్వా సామ్రాజ్యపు హోల్కర్ వంశస్థురాలు. ఈమె తన పాలనా కాలంలో అనేక హిందూ ధార్మిక కార్యక్రమాలు నిర్వర్తించారు. సోమనాథ్లో పాడుబడి ఉన్న సుప్రఖ్యాత సోమనాథీశ్వరాలయాన్ని పునర్నిర్మించారు ఈమె. ఇదంతా సోమనాథ ప్రాంగణం. ఇక ఇక్కడి నుంచి లంచ్ టైం కావటంతో మేము వచ్చేటప్పుడు మాకు లంచ్ ప్యాకెట్స్ కూడా ఇచ్చారు. ఇక కడుపులో ఎలుకలు గడబిడా చేస్తూ ఉన్నాయని చెప్పేసి వాటిని తీసుకొని ఈ రామ మందిరం ముందు కూర్చొని తిన్నాము. గుజరాత్ రాష్ట్రంలో ప్రతి చోట మదర్ ఫీడింగ్ రూము కంపల్సరీగా ఉండటం నేను గమనించాను. ఇదంతా కూడా రామ్ మందిర్ ప్రాంగణం. ఇది ముఖద్వారం. ఆలయ లోపలి భాగం చాలా విశాలంగా అందమైన పాలరాతితో నేలపై చక్కని డిజైన్లు చేశారు. లోన శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణస్వామి, హనుమంతుల వారి పాలరాతి విగ్రహాలు కొలువుతీరి ఉన్నాయి. మందిరంలో శిల్ప సంపద లేకపోయినా చాలా అద్భుతంగా ఉంది. రామ్ మందిర్ బయటి ప్రాంగణం ఇది. మా వారు, మా మిత్రులు అందరూ కలిసి ఫోటో దిగుతున్నారు ఇక్కడ చూడండి. అక్కడి నుండి త్రివేణి మహాసంగమానికి వచ్చాము. హిరణ్, కపిల, సరస్వతి నదుల సంగమ స్థానం ఇది. ఇక్కడ కూడా దీపాలు వెలిగించడానికి ప్రయత్నించాము, కానీ గాలి వల్ల సాధ్యపడలేదు. అక్కడి నుండి గోలోక్ ధామ్ తీర్థస్థలానికి వచ్చాము. ఇందులోనే గీతా మందిర్, లక్ష్మీనారాయణ మందిర్, శ్రీకృష్ణ చరణ పాదుకలు, బలదేవుడి గుహ మొదలైనవన్నీ కూడా ఒకే చోట ఉన్నాయి. రండి లోనికి వెళ్ళి చూద్దాం. ఇది గీతా మందిర్. గీతా మందిర్ స్తంభాలపై భగవద్గీత శ్లోకాలన్నీ కూడా లిఖించబడి ఉన్నాయి. బలదేవుడి గుహ, ఇంకా స్వామివారి పాదుకలు. లక్ష్మీనారాయణ మందిరం చూడండి, స్వామివారు అమ్మవారితో ఎంతగా ప్రకాశిస్తున్నారో. ఇది శ్రీకృష్ణుడు నిర్యాణం చెందినటువంటి ప్రదేశము. అక్కడ స్వామివారి పాదాలను ఉంచి పవిత్రంగా చూస్తున్నారు.
ఇదంతా కూడా హిరణ్య నది. ఇక్కడి నుండే ఈ నది గుండా శ్రీకృష్ణ భగవాన్ని గుండె పూరిని చేరిందంట. మహాభారతంలో కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణుడి పాత్ర చాలా కీలకం. యుద్ధంలో కౌరవులంతా పాండవుల చేత చనిపోతారు. తన నూరుగురు కొడుకులను కోల్పోయిన గాంధారి చాలా ఏడుస్తూ కృష్ణుడి వల్లనే ఇదంతా జరిగింది అని కన్నయ్యను శపిస్తుంది. ఆగ్రహంతో సరిగ్గా 36 ఏళ్ళకి కన్నయ్య మరణిస్తాడని, ద్వారక మునిగిపోతుందని, యాదవులంతా అందులో కొట్టుకుపోతారని శపిస్తుంది. దాని ఫలితంగా కృష్ణుడు ఓ వేటగాడి బాణం పాదానికి తగిలి మరణిస్తాడు. అయితే చితిలో కృష్ణుడి శరీరం మొత్తం కాలిపోయినప్పటికీ ఆయన గుండె మాత్రం చెక్కు చెదరక కొట్టుకుంటూ కనిపిస్తుంది. ఇది గమనించినటువంటి పాండవులు ఆ గుండెను హిరణ్య నదిలో విసిరివేస్తారంట. అలా నదిలో వేయబడినటువంటి కృష్ణుడి గుండె తేలియాడుతూ ఒరిస్సాలోని పూరీ తీరాన్ని చేరిందంట. అలా చూడండి, కృష్ణ భగవాన్ యొక్క గుండెను తానే మోసానని ఒకంత గర్వంతో ప్రశాంతంగా ప్రవహిస్తున్నట్లు కనిపిస్తుంది కదా హిరణ్య నది. ఇక ఇప్పటికీ కూడా అక్కడి చెక్క విగ్రహంలో కృష్ణుడి గుండె కొట్టుకుంటుందని ప్రజల యొక్క విశ్వాసం. అది ఈ ప్రాంత చరిత్ర. ఇది సూర్య దేవాలయము, ప్రక్కనే కోనేరు, ఇటు పక్కనే పంచపాండవుల గుహ. లోనికి వెళ్ళాము కానీ చాలా క్యూ ఉంది అని చెప్పేసి మళ్ళీ వెనక్కి వచ్చేసాము. ఇక గుడి ప్రాంగణం అంతా సముద్ర తీరంలో దొరికే గవ్వలు, శంఖాలు, ఆల్చిప్పలతో చేసిన అలంకరణ సామాగ్రితో దుకాణాలు అయితే చాలానే ఉన్నాయి. ఇది కామనాథ్ మహాదేవుని గుడి.
మళ్ళీ ఇందులో అనేక ఉపాలయాలు ఉన్నాయి. ఇది శ్రీచక్రము. ఈయనే కామనాథ్ మహాదేవ్. ఆ తర్వాత అరేబియా సముద్రంలో 2 శివలింగాలు ప్రతినిత్యం సముద్ర జలాలతో అభిషేకించబడతాయి అని అక్కడకు తీసుకువెళ్ళాడు మా ఆటో అతను. మరి ఇవి నిజంగా స్వయంభూ లింగాలో లేక మానవ నిర్మిత లింగాలో తెలియవు కానండి. అదిగో అక్కడ జెండాలు కనిపిస్తున్నాయి కదా, అక్కడే 2 శివలింగాలు ఉన్నాయి చూడండి, అవే ఈ లింగాలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ మేము ఆటో దిగి కాసేపు నీళ్ళలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాము. బీచ్లో సాయంత్రం కాసేపు సరదాగా నీళ్ళలోకి దిగాము ఇద్దరము. చివర్లో అలలు బాగా రావటంతో మా వారు వెళ్ళిపోయారు. నాకు మాత్రం నీళ్ళలో నుంచి రాబుద్ది కాలేదు. ఇక దారంతా పడవలే, పాతవి కొత్తవి, కొన్ని కొన్ని నిర్మాణ దశలో ఉన్నవి, సగం సగం పూర్తి చేసుకున్నవి కూడా ఉన్నాయి. కొన్ని అయితే పెద్ద పెద్ద పడవలు అంతస్తులుగా ఉన్నాయి. ఇలా బందర్లో పడవల్ని చూస్తూ ఉంటే ఏదో సినిమాలో చూసినట్టుగా అనిపించింది.
ఇక్కడే లోకల్గానే పడవల్ని తయారు చేస్తున్నారు చూడండి. కొన్ని వేల సంఖ్యలో పడవలు ఉన్నాయి. సోమనాథ్కు దగ్గరలో ఉన్న నగరం వేరావల్. భారతదేశంలో ఒక ప్రధాన చేపల కేంద్రం ఈ వేరావల్. ఇక్కడ గుజరాతీ జనాభా ఎక్కువ. కొన్ని వేల సంఖ్యలో పడవలున్నాయి. వీరంతా సముద్రంలోకి అలల తీవ్రతను బట్టి వేటకు వెళ్తారట. దాదాపు 20 రోజులు వెళ్తారట. నగరంలో ఎక్కడ చూసినా పడవల తయారీలు, రిపేర్లు, ప్రతి షాపు ముందు పడవల నిర్మాణ సామాగ్రి కనిపిస్తుంది. నేనైతే ఆటో ఆపి మరీ పడవల ముందు ఫోటో దిగాను మా వారితోని. అలా చూస్తూ వెళ్తున్నాము. నగరం అంతా కూడా పడవలే కనిపించాయి. మీరు కాసేపు చూసేసేయండి. అదిగోండి, ఈ ఆర్చ్పై ప్రభాస తీర్థ మందిర్ అని రాసి ఉంది. లోనికి వెళ్ళాం. ఇది కూడా కొన్ని ఉపాలయాల సముదాయం. ఇక్కడ కూడా కార్తీక దీపారాధన ఉంది చూడండి. ఎన్ని స్తంభాలు, విశాలమైన వాతావరణంలో ప్రశాంతంగా అనిపించింది ఈ గుళ్ళను చూస్తూ ఉంటే. ఇటు చూడండి, ఇది మనకు ముఖ్యమైన ఘట్టము. వేటగాడు కృష్ణుని పాదంపైకి బాణాన్ని సంధించటం. ఈ విగ్రహాలను చాలా అర్థవంతంగా చెక్కారు. బోయవాడు శ్రీకృష్ణుడేమో పాదాన్ని అతనికి కనిపించేలా బాణాన్ని సంధించు అన్నట్లుగా పాలరాతి విగ్రహాన్ని ఇలా చక్కగా చెక్కారు. ఇక గుడి పైకప్పు చూస్తే మనోహరంగా అనిపించింది. ఇదంతా కూడా ఈ మందిరం యొక్క లోపలి భాగం. మా వారైతే ఇది వీడియో తీయి, అది వీడియో తీయి అని చెప్తూనే ఉన్నారు. ఇక పైకప్పు చూస్తేనైతే ఒక డోమ్ షేప్లో చక్కని నగిషీలతో రాయిని శిల్పంగా ఎంత అందంగా మలిచారో ఆ శిల్పకారులు అనిపించింది. నిజంగా ఆ శిల్పకారులకు జోహార్లు అనకుండా మనం ఉండలేము. ఇక షరా మామూలే, మళ్ళీ ఫోటో సెషన్ షురు. ఈ స్తంభాల నడుమ ఫోటోలు చాలా బాగా వచ్చాయి. ఇలా చూడండి, దేవేందర్ సార్ ఒక పెద్ద ఆయన్ని పరిచయం చేసుకున్నారు. ఆయన వాళ్ళ పిల్లల గురించి, పడవల గురించి చాలా వివరించారు. ఆయన ఇక్కడ లోకల్ వ్యక్తి. ఇంతటి పవిత్ర స్థలాన్ని వదిలి వాళ్ళ పిల్లల దగ్గరికి ఆయనకు వెళ్ళబుద్ధి కాదట. ఒక కొడుకైతే అమెరికాలో పెద్ద కంపెనీలో మేనేజర్. అక్కడికి రమ్మంటే ఒకసారి వెళ్ళి ఇంకా నేను ఇక్కడ ఉండలేను, భగవద్ధ్యానం చేసుకుంటూ నా సొంత ఊర్లోనే ఉంటాను అని చెప్పేసి మళ్ళీ తిరిగి వచ్చేసారంట. చక్కని ఇంగ్లీష్ ఉచ్చారణ ఆయనది.
I want to go back India. There is no Somnath temple.
చాలా బాగా మాట్లాడారు. ఆయనకి మొత్తం 20 పడవలు ఉన్నాయంట. నెలకి దాదాపు 2 లక్షల వరకు ఆదాయం వస్తుందని చెప్పారు. 20 రోజులకు సరిపడా ఆహారాన్ని సిబ్బందికి నీరు, ఆహారం అంతా ఇచ్చి వేటకు పంపిస్తారంట సముద్రం మీదకి.
ఇక ఆయన మంత్రోచ్చారణ చూడండి, బ్రాహ్మణులకు ధీటుగా ఉంది. ఒక్కోసారి బ్రాహ్మణులే అంటారంట, మాకంటే నువ్వే బాగా మంత్రోచ్చారణ చేయగలవు అని చెప్పేసి. అంత బాగా ఆయన మంత్రాన్ని జపిస్తున్నాడు. చూడండి, వినండి.
నమస ఆయుధాదానదాయ దృషవే ఉభాభ్యాం ముదతే నమ బాహుభ్యాం తవ ధన్వనే మానో నమహంతముదం మానో నౌషందముదమానో నౌషిదం మానో న పీతరం మోదరం.
ఇలా అన్నీ చూసుకుని మళ్ళీ మేము వేరావల్ స్టేషన్కి రాత్రికి చేరుకున్నాము. ఇదంతా కూడా వేరావల్ రైల్వే స్టేషన్ ప్రాంగణం. ఇక ఎవరి బెర్తుల దగ్గర వాళ్ళం పడిపోయామంటే అలసి సొలిసి వచ్చాం కదా, రాగానే వేడివేడిగా చాయ్ కాఫీలు వచ్చాయి మా కోసం. చూడండి, పైన ఉన్నా సరే అందిస్తున్నారు పాపం సిబ్బంది. ఈ ఫ్లాస్క్లోదేమో షుగర్లెస్ చాయ్. ఇక డిన్నర్ తినేసి కాసేపు పడుకుంటే మళ్ళీ రేపటికి సెట్ అయిపోతాం. తిరిగి తిరిగి ఒళ్ళంతా హూనమై కాళ్ళు లాగటం మొదలైంది. ఒక 4-5 గంటలు నడుము వాలిస్తే పొద్దుటికల్లా సెట్ అవ్వచ్చు. ఉంటానండి, తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Good night.